హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో 1 రూపాయి షాంపూతో మనం ఇలాంటి లిక్విడ్స్ ఏవి మనం ఇంట్లోకి కొనుక్కొచ్చుకోకుండా మనం ఈ 1 రూపాయి షాంపూ ప్యాకెట్తోనే మనం ఇంట్లో ఎన్ని వస్తువుల్ని క్లీన్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. చాలా తక్కువ ఖర్చుతో మనం చాలా వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ రేట్ పెట్టేసి అన్ని రకరకాల లిక్విడ్స్ అయితే మనం తీసుకొచ్చుకుంటాం కదా క్లీనింగ్కి, అవి ఏమీ అవసరం లేదండి. మనం 1 రూపాయి షాంపూ ప్యాకెట్తో మనం వేల రూపాయల లిక్విడ్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి వీడియో, మధ్యలో అసలు స్కిప్ చేయకండి. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. మనం చాలా డబ్బులను అయితే సేవ్ చేసుకోవచ్చు. అది ఏంటో ఎలాగో చెప్తాను. నేను 1 రూపాయి షాంపూ ప్యాకెట్ని అయితే కట్ చేసి ఇలా వాటర్లో అయితే కలిపి ఇలాంటి ఒక బాటిల్లో అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని నేను ఎన్ని రకాలుగా ఎంత బాగా ఎన్ని వస్తువుల్ని క్లీన్ చేసుకుంటానో చెప్తాను. దీనికోసం మనం వేరే ఎలాంటి లిక్విడ్స్ అయితే మనం క్లీనింగ్కి ఏ లిక్విడ్ అవసరం లేదండి. ఈ 1 రూపాయి షాంపూ ప్యాకెట్తోనే మనం ఈ లిక్విడ్ని తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంతోనే మనం ఎన్ని వస్తువులను క్లీన్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా నేనైతే ఇలా కలిపెట్టుకున్న ఈ లిక్విడ్ని అయితే ఫస్ట్ టైల్స్ కోసం అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి, మనం కిచెన్ వెనకాల టైల్స్ ఉంటాయి కదా, మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు. ఇలా మనం వంట చేసిన తర్వాత కొంచెం అంత ఆయిల్ మరకలు, కూర మరకలు అవి పడుతూ ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడానికి వేరే ఏ లిక్విడ్ అవసరం లేదండి. ఈ షాంపూ మనం వాటర్ కలిపిన ఈ లిక్విడ్ ఉంది కదా, దీంతోనే క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. చూడండి, మనకి ఎలాంటి జిడ్డు మరకలు కానీ ఏవైనా చాలా ఈజీగా పోతాయి. ఓకే, ఇప్పుడు చూపిస్తాను చూడండి. క్లీన్ చేసిన తర్వాత చాలా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు కడుగుతున్నాను, కడిగిన తర్వాత చూపిస్తాను చూడండి. నేను 1 రూపాయి షాంపూ ప్యాకెట్ని కలిపి ఆ వాటర్ బాటిల్ నేను చూపించిన ఆ లిక్విడ్ బాటిల్ అయితే వేసి పెట్టుకున్నాను. దాంతోనే నేను ఎన్ని వస్తువులు క్లీన్ చేస్తానో చూడండి. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ కిచెన్ వెనకాల ఉన్న టైల్స్ని అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను. మనకి స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ని, సారీ. ఓకే, చూడండి ఎంత నీట్గా అవుతాయంటే చాలా నీట్గా వస్తాయి మనకు, అసలు జిడ్డు మరకలు అనేవి ఉండవు. ఇలా మనం మొత్తం కిచెన్లో ఉన్న టైల్స్ అన్నిటిని క్లీన్ చేసుకోవచ్చు. కిచెన్లో టైల్స్ అనే కాదండి, మనం బాత్రూంలో టైల్స్ని కూడా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు. బాత్రూంలో అయితే మనకి ఎక్కువగా టైల్స్ ఉంటాయి కాబట్టి మనం ఆ టైల్స్ అన్నిటిని కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం దీనికోసం వేరే ఎలాంటి లిక్విడ్ బాటిల్స్ కానీ హార్పిక్ కానీ ఎలాంటిది ఏది అవసరం లేదు. ఇది ఒక్కటి ఉంటే చాలు, చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఓకే, ఇలా నేనైతే నేను అప్పుడప్పుడు ఇంట్లో 10 డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి ఇలా క్లీన్ చేసుకునే టైంలో ఇలా ఒక 1 రూపీ షాంపూని అయితే ఇలా వాటర్లో కలిపేసి ఇలాంటిది ఒక బాటిల్లో పెట్టేసుకొని చాలా వస్తువులను అయితే క్లీన్ చేసుకుంటానండి. నేను వేరే ఇంకా ఎలాంటి బాటిల్స్ అయితే బయట నుంచి ఏవి కొనుక్కొచ్చుకోను. ఓకే, చూడండి, ఇప్పుడు మొత్తం నేను కిచెన్లో ఉన్న టైల్స్ అన్నిటినీ కూడా క్లీన్ చేశాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి, చాలా మంచి నీట్గా అవుతాయి, మంచి షైనింగ్ కూడా వస్తాయి. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఓకే, చూడండి మొత్తం ఎంత బాగా నీట్గా క్లీన్ అయ్యాయో. ఇప్పుడు నాకు ఇక్కడ పడింది కూడా కొంచెం ఎక్కువగా, నేను లిక్విడ్ కూడా ఎక్కువ యూజ్ చేయలేదు, తక్కువ లిక్విడ్తోనే మనం ఇంత బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, చూసారా ఎంత మంచి షైనింగ్ వచ్చిందో. తర్వాత ఇంకొకటి, మనం డైలీ కానీ లేకపోతే ఫాస్టింగ్ ఉన్న రోజైతే నేను స్టవ్ అంతా కడిగి క్లీన్ చేసుకుంటూ ఉంటాను నైట్ టైంలో వంట అంతా అయిపోయిన తర్వాత. అప్పుడు కూడా నేను ఎలాంటి సబ్బులను అయితే యూజ్ చేయను, తర్వాత ఏ విమ్ లిక్విడ్ జెల్స్ కానీ ఏవి కూడా యూజ్ చేయను. ఇందాక నేను కలిపెట్టుకున్న ఈ బాటిల్ ఉంది కదా, దీంతోనే నేను ఈ స్టవ్ని కూడా క్లీన్ చేసుకుంటాను, స్టవ్ క్లీన్ చేసుకుంటాను, స్టవ్ కింద ఉన్న ఈ బండను కూడా నేను క్లీన్ చేసుకుంటాను. దీనికోసం నేను ఏ సబ్బులు పెట్టను, తర్వాత ఇలాంటి విమ్ లిక్విడ్ జెల్స్ కానీ ఏవి కూడా యూజ్ చేయను. మనం గిన్నెలు తోముకునే లిక్విడ్స్ ఉంటాయి కదా, ఏవి కూడా యూజ్ చేయకుండా దీంతోనే క్లీన్ చేసుకుంటాను. మనకి స్టీల్ కాబట్టి స్టీలు మంచి షైనింగ్ అయితే వస్తుందండి. మనం దీంతో కూడా క్లీన్ చేసుకోవచ్చా అనుకుంటారు, కానీ స్టీలు మంచి షైనింగ్ అయితే వస్తుంది ఈ షాంపూ వాటర్తో అయితే. చూడండి, ఇప్పుడు నేను మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇలా మనం ఒక్కసారి కలిపెట్టుకుంటే ఈ లిక్విడ్ని మనం చాలా రకాలుగా చాలాసార్లు మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా చాలా తక్కువ ఖర్చుతో అయితే మనం వీటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. వేరే ఎలాంటి లిక్విడ్స్ అయితే మనం బయట నుంచి కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. సబ్బులు కానీ లేకపోతే లిక్విడ్స్ కానీ ఏది కూడా అవసరం లేకుండా దీంతోనే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను చూపిస్తాను. మంచి షైనింగ్ వస్తుంది స్టీల్ అయితే షాంపూ లిక్విడ్తో క్లీన్ చేస్తే. ఇప్పుడు కడిగాను కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. స్టీల్ కూడా మంచి షైనింగ్ వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఆ పైన ఉన్న టైల్స్ కూడా అందులో కనిపిస్తున్నాయి, చాలా నీట్గా వస్తుంది. తర్వాత ఇంకొకటి, నేను ఈ లిక్విడ్తోనే నేను ఇంట్లో మిక్సీలు కానీ గ్రైండర్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. నేను ఈ మిక్సీని తీసుకొని చాలా సంవత్సరాలు అయింది, కానీ నేను అప్పుడప్పుడు నేను క్లీన్ చేసుకున్న ఎప్పుడైనా సరే నేను ఎప్పుడు క్లీన్ చేసుకున్నా ఇలా కొంచెం ఆ షాంపూ వాటర్తోనే క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఆ మంచి షైనింగ్ వస్తుంది, మంచి తెల్లగా వస్తుందన్నమాట. మిక్సీ కూడా మనకి ఎక్కడైనా అంచుల పంటి కొంచెం అక్కడ జిడ్డుగా ఉందంటే అక్కడ కొంచెం మనం బ్రష్ పెట్టేసి రుద్దేస్తే చాలా నీట్గా వస్తుంది, కొత్త దానిలా కనిపిస్తుంది. చాలా సంవత్సరాలైంది నేను ఈ మిక్సీ తీసుకొని, కానీ ఎప్పుడు క్లీన్ చేసుకున్నా నేను ఇలాగే ఈ షాంపూ వాటర్తోనే క్లీన్ చేస్తాను, వేరే ఏ లిక్విడ్ కూడా యూజ్ చేయను. కాబట్టి చూడండి ఎంత కొత్త దానిలాగా ఉందో, ఇప్పుడే కొనుక్కొచ్చిన దానిలాగా ఉంది కదా, తెల్లగా కొత్తదిగా కనిపిస్తుంది. ఈ లిక్విడ్తో మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత తెల్లగా ఉందో మిక్సీ కూడా. ఇలా మనం చాలా రకాల వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి మనం ఇలా బాటిల్లో అలా షాంపూని వాటర్ కలిపి పెట్టుకుంటే చాలా వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా కొంచెం మనం కొంచెం స్ప్రే చేసేసుకొని తర్వాత మొత్తం అంతా అలా క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం ఎలాంటి లిక్విడ్స్ కానీ సబ్బులు కానీ ఏమీ యూజ్ చేయని అవసరం లేదండి. చూడండి, దీంతో మనం గ్రైండర్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తడిగుడ్డతో ఒకసారి అంతా తూడ్చి తర్వాత మళ్ళీ పొడిగుడ్డతో తూడ్చి చూపిస్తాను. చూడండి ఎంత తెల్లగా ఉందో. అసలు మనం మిక్సీ పట్టినప్పుడు దానిపైన అన్ని కర్రీ మరకలు అవి పడుతూ ఉంటాయి కదా, ఎలాంటి మరకలు, ఆయిల్ మరకలు, ఏ మరకలు లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత మంచిగా తెల్లగా వస్తుందన్నమాట మనం. ఓకే, చాలా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. అసలు కొంచెం కూడా మరక అనేది ఉండదు. తర్వాత కొద్దిగా కూడా మనం ఆయిల్ సమర్ అట్లా ఏమీ ఉండకుండా నీట్గా క్లీన్ చేస్తుంది. చూడండి, ఇలా ఇలా క్లీన్ చేసుకుంటాను అప్పుడప్పుడు. ఇలా మనం చాలా రకాల వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎలాంటి బయట నుంచి ఎలాంటి లిక్విడ్స్ ఏమి తీసుకొచ్చుకోని అవసరం లేదు. ఇలా సింపుల్గా మనం ఇంట్లో ఒక్క రూపాయి షాంపూతోనే ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఓకే, తర్వాత ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. మనం స్టీల్ డబ్బాలండి, మనం ఎక్కువగా మనము రోజు మనం డబ్బాలను వాడుతూ ఉంటాం కదా ఏదో ఒకటి తీసుకోవడానికి. కానీ మనం క్లీన్ చేసుకుంటాం ఒక 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి మొత్తం డబ్బాలన్నింటినీ తోమి తూడ్చి ఆరబెట్టుకుంటాము. కానీ డైలీ అట్లా కూడా మనం అవసరం లేదండి. ఇలా కొంచెం ఈ షాంపూ లిక్విడ్ని కొంచెం అలా వేసేసి తూడ్చామనుకోండి చాలా నీట్గా కనిపిస్తాయి. మనకి ఎక్కువగా మనం యూజ్ చేసే కొన్ని డబ్బాలు ఉంటాయి ఎక్కువగా యూజ్ చేసేటివి, వాటిని ఇలా అప్పుడప్పుడు షాంపూ వాటితో క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా వస్తాయి. స్టీల్ కాబట్టి మంచి షైనింగ్ వస్తుంది. ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవడానికి కూడా నేను ఈ లిక్విడ్నే యూజ్ చేస్తాను. వేరే ఇంకే లిక్విడ్ని కూడా నేను తీసుకొచ్చుకోను. ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి కూడా ఇదే లిక్విడ్ని వాడతాను. మళ్ళీ ఫ్రిడ్జ్ లోపల కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ లోపల ఉన్న గ్లాస్ ఐటమ్స్ని కానీ వాటన్నిటిని కూడా నేను ఈ లిక్విడ్తోనే క్లీన్ చేస్తాను ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడల్లా కూడా. ఓకే, ఇలా దీనికోసం కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి లిక్విడ్ అవసరం లేదండి, ఈ వాటర్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చు. చూడండి మంచి షైనింగ్ అయితే వస్తుంది. ఓకే, ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ని. చాలా తక్కువ ఖర్చుతో మనం ఎంత డబ్బు అసలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, దీంతోనే క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత మనకి స్విచ్ బోర్డుల దగ్గరికి వచ్చేసరికి స్విచ్ బోర్డులు మనం మాటి మాటికి అన్ని చేతులతో ముడుతూ ఉంటాం కదా, స్విచ్ బోర్డులు కూడా అంత మరకలు మరకలుగా అయిపోతుంటాయి. అలా మరకలుగా ఉన్నప్పుడు కొంచెం ఆ షాంపూ వాటర్ని ఆ క్లాత్ పైన కొంచెం అలా ఒక 2-3 చుక్కలు అలా వేసేసుకొని తూడ్చుకోండి. అవి మంచి తెల్లగా కనిపిస్తాయి అన్నమాట, కొత్త వాటిలాగా కనిపిస్తాయి ఈ స్విచ్ బోర్డులు కూడా. చూడండి, నేను ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులు అన్నింటినీ కూడా ఇలా ఒకేసారి క్లీన్ చేసేస్తాను. ఇలా ఒక వన్ వీక్ ఒకసారి అట్లా క్లీన్ చేసుకుంటే మనకి ఎప్పుడు కొత్త దానిలాగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎంత తెల్లగా కనిపిస్తుందో.
ఇలా మనం వేరే ఏ లిక్విడ్ అవసరం లేదండి, దీంతోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చాలా రకాల వస్తువుల్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా చాలా రకాల వస్తువులు కూడా నేను క్లీన్ చేస్తాను చూడండి. ఇలా కొంచెం షాంపూ వాటర్ని కొంచెం క్లాత్ పైన ఒక 2-3 చుక్కలు వేసేసి ఇలా తూడ్చేసామనుకోండి, ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులు అన్నింటినీ కూడా మనం ఒకేసారి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. కొత్త వాటిలాగా కొత్తగా తెల్లగా మంచి షైనింగ్లో కనిపిస్తాయి స్విచ్ బోర్డులన్నీ కూడా. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో ఇప్పుడు ఇలా అన్నమాట. ఇలా మనం చాలా రకాల వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఇంకా నేను ఎన్ని వస్తువుల్ని క్లీన్ చేసుకుంటానో ఈ షాంపూ వాటర్తో. తర్వాత మన వాషింగ్ మిషన్ క్లీన్ చేసుకుంటున్నాను. వాషింగ్ మిషన్ని మనం లోపల అయితే వేరే ఏమైనా పౌడర్లు అవి వేసి క్లీన్ చేసుకుంటాం, కానీ బయట అయితే మనము క్లీన్ చేయలేం కదా. మామూలుగా కూడా అలాంటి కొంచెం దుబ్బ అట్లా పట్టేస్తూ ఉంటుంది ఎంత ఇంట్లో ఉన్నప్పటికీ కూడా. అలాంటప్పుడు మనం ఇల్లంతా క్లీన్ చేసేటప్పుడు కొంచెం దానిపైన షాంపూ వాటర్ వేసేసి మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని సంవత్సరాలైనా కొత్త దానిలాగా కనిపిస్తుంది, మంచి షైనింగ్తో కనిపిస్తుంది. ఇలా దీనికోసం వేరే ఏ లిక్విడ్ అవసరం లేకుండా దీంతోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒక్కసారి మనం ఈ వాటర్ కలిపెట్టుకున్నామంటే మనం ఇంట్లో చాలా వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మనం చాలా తక్కువ ఖర్చుతో మనం ఎక్కువ క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు ఈ షాంపూ ప్యాకెట్ వాటర్తో అయితే. ఒకటే రూపాయి షాంపూ నేను కలిపింది, ఎక్కువ కూడా కలపలేదు, ఒక్కటే షాంపూ ప్యాకెట్ కలిపాను. ఓకే, ఈ ఒక్క రూపాయి షాంపూతో నేను ఎన్ని వస్తువులు క్లీన్ చేసినప్పటికీ కూడా ఇంకా నా దగ్గర ఇంకా ఎంత లిక్విడ్ ఉంది చూడండి, ఇంత లిక్విడ్ ఉంది. ఇంకా దీంతో ఇంకా చాలా రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు అండి. మనం బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మనకి స్టీల్ నల్లాలు ఉంటాయి కదా, స్టీల్ నల్లాలని కూడా క్లీన్ చేసుకోవడానికి బాగా పనిచేస్తుంది. ఇది మంచి షైనింగ్ వస్తుంది అనమాట. స్టీల్ నల్లాలు మనకు బాత్రూంలో ఉంటాయి కదా, అవి బాత్రూమ్ టైల్స్ని క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత కిటికీలను క్లీన్ చేసుకోవచ్చు. కిటికీకి ఉన్న అద్దాలను కూడా ఈ వాటర్తోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చాలా వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. దీన్ని నేను హ్యాండ్ వాష్ కూడా యూజ్ చేయొచ్చు మనం. ఓకే, చూడండి ఇలా నేను హ్యాండ్ వాష్ కింద కూడా దీన్ని యూజ్ చేస్తాను. ఒకసారి ఇలా కలిపెట్టుకుంటే చాలా ఎక్కువ రోజులు అయితే మనం క్లీనింగ్ అయితే దీన్ని యూజ్ చేయొచ్చు. వేరే ఎలాంటి లిక్విడ్స్ కానీ ఏవి అవసరం లేదండి, ఏమి కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేకుండా దీంతో మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం చాలా తక్కువ ఖర్చుతో మనం ఎన్ని వస్తువులను క్లీన్ చేసుకుంటున్నామో. ఓకే, ఇంకా దీంతో ఇంకా ఈ షాంపూతో నేను మనం ఇంట్లో గిన్నెలు తోముకుంటాం కదండి, డిష్ వాష్ లిక్విడ్, ఆ డిష్ వాష్ లిక్విడ్ని కూడా మనము తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా చెప్తాను. ఓకే, దీనికోసం అయితే ఒక్క రూపాయి షాంపూ ప్యాకెట్ తీసుకున్నాను. దీనికోసం సపరేట్గా ఒక్క నిమ్మకాయనైతే తీసుకున్నాను. డిష్ వాష్ లిక్విడ్ అయితే తయారు చేస్తున్నాను. ఈ డిష్ వాష్ లిక్విడ్ అనేది మనం ఒక్క రూపాయి షాంపూ డిష్ వాష్ లిక్విడ్ ఒక నిమ్మకాయతో మనం ఖచ్చితంగా చెప్తున్నాను ఒక 1 వీక్కి సరిపడా డిష్ వాష్ లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. దీనికోసం అయితే నిమ్మకాయ అయితే తీసుకున్నాను. మనం డైరెక్ట్గా షాంపూ వాటర్తో గిన్నెలు అయితే తోముకోలేం కాబట్టి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను.
ఒక నిమ్మకాయనైతే తీసుకున్నాను. దీంట్లో ఆ రసమంతా తీసేసుకుని ఆ తొక్కల్ని కూడా అందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను చూపించే బాటిల్ ఉంది కదా, ఆ వాటర్ అయితే వేస్తున్నాను. దీంతో పాటు ఇంకో 1.5 వాటర్ అయితే వేస్తున్నాను. ఓకే, వేసేసి ఇప్పుడు ఇందులో ఈ 1 రూపీ షాంపూ మొత్తం వేస్తున్నాను. ఇప్పుడు ఇది 1 రూపాయి షాంపూ, ఒక నిమ్మకాయని వేస్తున్నాను అంతే. ఇంకా నేను ఇంకా ఇందులో ఏం వేయను, ఒక స్పూన్ వరకు అయితే సర్ఫ్ అయితే వేస్తాను అంతే అండి. ఇంకా మనం ఎక్కువగా కొంచెం ఉప్పు వేస్తున్నాను. వాటర్ని మనము ఖచ్చితంగా చెప్తున్నాను, 1 వీక్ వరకు అయితే మనం ఈ వాటర్ని అయితే యూజ్ చేయొచ్చు. మంచి షైనింగ్ వస్తాయి, గిన్నెలు కూడా చాలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. మనం దీనికోసం ఎక్కువగా ఖర్చు పెట్టేసి మనం డిష్ వాష్ లిక్విడ్ని కూడా కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. దీంతోనే మనం గిన్నెలన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. 1 వీక్కి సరిపడా లిక్విడ్ని ఒకేసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 1 వీక్ ఒకసారైనా లేకపోతే 4-5 డేస్కి ఒకసారైనా ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే, ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దీనికోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. చూడండి, వీటన్నిటిని కూడా నేను స్టవ్ పెట్టేసి గిన్నెలో వాటర్ వేసేసి పెట్టేసాను. ఇందులో కొంచెం ఉప్పు కూడా, సారీ, దీంట్లో కొంచెం నేను ఉప్పు, తర్వాత సర్ఫ్, తర్వాత 1 రూపాయి షాంపూ, ఒక నిమ్మకాయ, కొంచెం పసుపు వేసాను. మనం గిన్నెలు తోముకుంటున్నాం కాబట్టి మనకి ఎలాంటి యాంటీబయాటిక్స్ అట్లా ఏమీ ఉండకూడదు గిన్నెలకు అని చెప్పేసి కొంచెం పసుపు కూడా మనం యాడ్ చేస్తున్నాం అనమాట. చూడండి, ఇవన్నీ వేసి బాగా మరిగించాలి. మనకి ఆ నిమ్మ తొక్కలున్నాయి కదా, అవి కొంచెం మెత్తగా అయ్యేంతవరకు మరిగించి వడగట్టేసుకొని, చూడండి నేను ఇందాక వాటర్ వేసిన బాటిల్లోనే నేను ఈ లిక్విడ్ అంతా కూడా నింపి పెట్టేసుకుంటున్నాను. చూడండి, దీన్ని నేను ఎలా యూస్ చేస్తానో కూడా చెప్తాను. నేను 1.5 వరకు బాటిల్లో వాటర్ వేసాను కదా, అవంతా మరిగి నాకు 1.5కు 1 కంటే కొంచెం ఎక్కువగా వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను ఒక 4-5 డేస్ వరకు అయితే యూస్ చేస్తాను అనమాట. ఇలా మనకి అయిపోయినప్పుడల్లా ఎప్పుడైనా ఎమర్జెన్సీగా లిక్విడ్ అయిపోయింది గిన్నెలు తోముకోవడానికి అంటే, ఒక్కోసారి మనకి ఇంట్లో నిమ్మకాయ అని షాంపూ ప్యాకెట్లు అయితే ఎలాగో ఉంటూనే ఉంటాయి కదా, నిమ్మకాయ ఉంటే ఇలా ట్రై చేయండి. ఓకే, ఇలా మనం తక్కువ ఖర్చుతో మనం ఇంట్లో ఎక్కువ వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, దీనికోసం నేను ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ పడ్డ గిన్నెలన్నింటినీ క్లీన్ చేయడానికి మనం విమ్ లిక్విడ్ జెల్ అయితే ఎలాగైతే కలుపుతామో, కొంచెం లిక్విడ్ వేసి వాటర్ వేసి ఎలాగైతే కలిపి పెట్టుకుంటామో అలాగే కలపాలి. చూడడానికి కూడా అలాగే ఉంది కదా. ఇప్పుడు నేను మార్నింగ్ నుండి పడ్డ గిన్నెలన్నింటినీ కూడా క్లీన్ చేస్తున్నాను. చూడండి, చాలా నీట్గా క్లీన్ అవుతాయి. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా క్లీన్ చేస్తుందో. మనకి మనం గిన్నెలు కొంచెం నీచు వాసన, తర్వాత నాన్ వెజ్ అవి వండుకున్నప్పుడు కొంచెం నీచు వాసన అట్లా ఏమీ ఉండదు. మనం ఇందులో నిమ్మకాయ వేసాము, తర్వాత ఉప్పు వేసాము, తర్వాత ఇందులో పసుపు వేసాము కాబట్టి అలాంటిది ఏమీ ఉండదు. చాలా నీట్గా వస్తాయి గిన్నెలు, ఎలాంటి స్మెల్ లేకుండా. చాలా మంచి నిమ్మకాయ వేసాం కాబట్టి మంచి స్మెల్తో ఉంటాయి అన్నమాట మనం గిన్నెలు తోముతూ ఉంటే కూడా. ఓకే, ఇలా మనం ఏవైనా నాన్ వెజ్ వండుకున్న గిన్నెలు అయినప్పటికీ, తర్వాత ఏవైనా ఆయిల్ ఉన్న గిన్నెలు కానీ ఏమీ అయినా సరే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఇలా అనమాట. ఇలా మనం ఈ ఒక్క రూపాయి షాంపూని ఇన్ని రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు. మనం బయట నుంచి ఎలాంటి లిక్విడ్లు కానీ ఏమి కొనుక్కొచ్చుకోకుండా వీటితోనే ఇన్ని రకాలుగా ఎన్ని వస్తువులు క్లీన్ చేసుకోవచ్చో కూడా చూపించాను. కొన్ని అయితే చెప్పాను. చూడండి, మనం ఇంట్లో కూడా గిన్నెలు తోముకోవడానికి కూడా బయట నుంచి లిక్విడ్ లేకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని కూడా చూపించాను కదండి. చాలా నీట్గా అవుతాయి అన్నమాట గిన్నెలు కూడా. ఓకే, చాలా మంచిగా క్లీన్ చేస్తాయి. ఇలా మనం తక్కువ ఖర్చుతో ఎక్కువ వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ డబ్బులు పెట్టి మనం ఎలాంటి లిక్విడ్లు అయితే కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. చూడండి, ఇలా ఒక్క రూపాయి షాంపూతో మనం ఎన్ని వస్తువుల్ని క్లీన్ చేసుకోవచ్చో చూసారు కదా. ఓకే అండి, ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ లిక్విడ్ నాకు 15 రోజులు ఈ లిక్విడ్ నాకు ఒక 1 వీక్ ఒక 5 డేస్ వరకు అయితే వస్తుంది. ఇలా ఒక్క రూపాయి షాంపూతో మనం ఇలాంటి లిక్విడ్స్ ఏవి కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరమే లేకుండా మనం ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మనం ఎక్కువ లిక్విడ్ని అయితే తయారు చేసుకొని ఎక్కువ రోజులైతే వాడుకోవచ్చు. చాలా వస్తువులను అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు, చాలా నీట్గా కూడా క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.